భారత క్రికెట్ జట్టులో విభేదాలు బయటపడుతున్నాయా? వరుసగా భారత జట్టు వైఫల్యం చెందుతూ ఉండటంతో ఆటగాళ్ల మధ్య కూడా వాతావరణం సరిగ్గా లేదా అనే అంశాలను మాట్లాడుకుంటే ఇది సరైనదే అనే సమాధానం వస్తుంది. ప్రధానంగా డ్రెస్సింగ్ రూముల్లో కోచ్ ప్లేయర్స్కి మధ్య జరిగిన సంభాషణలు ఇటీవల పేపర్లలో వస్తున్నాయి. దీంతో భారత జట్టు కొంత సందిగ్ధావస్థలో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గంభీరు భారత జట్టు చీఫ్ కోచ్గా పదవి చేపట్టిన తర్వాత పరిణామాలు చకచకా మారాయి. ఇందులో ప్రధానంగా గంభీరు కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్, ముఖ్యంగా భారత్ను ఓడించాలి అని అంటే పెద్ద పెద్ద హేమా జట్లు కూడా భయపడే పరిస్థితి, కనీసం డ్రా చేసుకుంటే చాలు అనే పరిస్థితి ఉంటుంది. అటువంటిది టెస్టుల్లో ప్రత్యేకంగా అంత చెప్పుకోదగ్గ టీం కానీ న్యూజిలాండ్ 3 మ్యాచ్ల సిరీస్ ఆడేందుకు భారత్ వచ్చింది. భారత క్రికెట్ అభిమానులతో పాటుగా భారత జట్టు కూడా ఈ టూర్ను కొంచెం తేలిగ్గానే తీసుకున్నారు. అయితే మొదటి టెస్ట్ నుంచే న్యూజిలాండ్ ప్లేయర్లు అటు బౌలింగ్, బ్యాటింగ్ విభాగాల్లో విజృంభించడంతో మొత్తం వైట్ వాష్ అయింది. 3-0తో భారత్ సిరీస్ను కోల్పోయింది. ఆ తర్వాత శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్ను కూడా భారత్ కోల్పోయింది. దీంతో ఆస్ట్రేలియాకు భారత్ 5 టెస్ట్ మ్యాచ్లు బోర్డర్ గవాస్కర్ సిరీస్ ఆడేందుకు బయలుదేరింది. అయితే ఆస్ట్రేలియాలో గత 2 సిరీస్లో భారత్ విజయం సాధించడంతో ఈసారి కూడా విజయం సాధిస్తామనే ఆత్మవిశ్వాసం, ఒక రకంగా చెప్పాలంటే అతి విశ్వాసంతో భారత్ ఆస్ట్రేలియా గడ్డపైన అడుగుపెట్టింది. అయితే రోహిత్ పర్సనల్ కారణంగా మొదటి మ్యాచ్కి అందుబాటులో లేరు. అలాగే మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ కూడా అందుబాటులో లేకపోవడంతో మొదటి మ్యాచ్ భారత్ ఎలా ఆడుతుంది అనే సందేహాలు క్రికెట్ అభిమానులను కొంత వేధించాయని చెప్పుకోవచ్చు. అయితే మొదటి match Bharat seam bowler Jasprit Bumrah నేతృత్వంలో ఆడాల్సి వచ్చింది. అతని కెప్టెన్సీ ఎలా ఉంటుంది, మ్యాచ్ ఎలా జరుగుతుందనే ఉత్కంఠ అందరిలో కొనసాగింది. అయితే అనూహ్యంగా భారత జట్టు అద్భుతమైన విజయాన్ని అందుకుంది. మొదటి మ్యాచ్ ముగిసిన తర్వాత రెండో మ్యాచ్కి అటు కెప్టెన్ రోహిత్ శర్మతో పాటుగా ఇటు శుభ్మన్ గిల్ కూడా భారత జట్టుకు అందుబాటులోకి వచ్చారు. దీంతో భారత జట్టు మరింత బలోపేతమవుతుందని క్రికెట్ అభిమానులు భావించారు. అయితే రెండో టెస్ట్ మొదలైన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆ మ్యాచ్లో ఆస్ట్రేలియా భారత్ను ఒక రకంగా చెప్పాలంటే చిత్తుగానే ఓడించింది. రోహిత్ శర్మ ఫామ్లో లేకపోవటం, శుభ్మన్ గిల్ అలాగే ప్రధాన బ్యాటర్లందరూ ఇంక్లూడింగ్ విరాట్ కోహ్లీతో సహా ఎవరూ ఫామ్లో లేకపోవటంతో భారత జట్టు ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఆ తర్వాత జరిగిన మూడో టెస్టు వర్షం కారణంగా రద్దవటంతో అది డ్రాగా వెల్లడించారు. మరో మ్యాచ్ భారత్కి ఎంతో వచ్చొచ్చిన మెల్బోర్న్ గ్రౌండ్లో జరిగింది. ఈ మ్యాచ్లో అయినా భారత్ ఫామ్లోకి వస్తుంది, అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది అని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా గెలవాల్సిన మ్యాచ్లో బ్యాటర్లు పదే పదే తప్పులు చేయడంతో ఈ మ్యాచ్ని కూడా భారత్ ఆస్ట్రేలియా చేతుల్లో పెట్టినట్టయింది. దీంతో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో ఇప్పటికే 2-1తో ఆస్ట్రేలియా ముందంజలో ఉంది. మరొక మ్యాచ్ మాత్రమే జరగాల్సి ఉంది. ఈ మ్యాచ్ భారత్ గెలిస్తే కప్పు, బోర్డర్ గవాస్కర్ కప్పు భారత్ వద్దనే ఉంటుంది. ఎందుకంటే మ్యాచ్ సిరీస్లో ఏ జట్టు విజయం సాధిస్తే ఆ జట్టు కప్పును కైవసం చేసుకుంటుంది. అయితే గత సిరీస్లో భారత్ గెలిచింది కాబట్టి ఈ సిరీస్ డ్రా అయినా కానీ కప్పు భారత్ వద్దే ఉంటుంది. దీంతో ఆఖరి మ్యాచ్ పైన అందరి దృష్టి ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న ఫామును బట్టి చూస్తే గంభీర్ కోచింగ్ పట్ల బీసీసీఐ కొంత అసంతృప్తిగా ఉందని, అతనిని మార్చే అవకాశాలు ఉన్నాయని ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే కెప్టెన్ రోహిత్ శర్మ పూర్తిగా ఫామును కోల్పోయాడు. జట్టును కూడా ముందుండి నడిపించలేని పరిస్థితి. ఏ డౌన్లో దిగినా కానీ అతని బ్యాటింగ్లో మాత్రం మార్పు రావడం లేదు. అతనితో పాటుగా విరాట్ కోహ్లీది అదే పరిస్థితి. ఇక కెప్టెన్ వికెట్ కీపర్ రిషబ్ పంత్ అయితే మ్యాచ్ కీలకంగా ఉన్న సమయంలో బాధ్యతాయుతంగా ఆడాల్సింది పోయి చెత్త షాట్లు ఆడుతూ పదే పదే అవుట్ అవుతుండటం పట్ల కూడా సీనియర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయం పైన గంభీర్ కూడా ప్లేయర్స్కు గట్టిగా క్లాస్ పీకినట్లు తెలుస్తుంది. మ్యాచ్ ముగిసిన తర్వాత కెప్టెన్ రోహిత్ శర్మను విలేకరులు కూడా ఈ అంశం గురించి ఒకసారి ప్రస్తావిస్తే అతను సీనియర్ ప్లేయరే కదా, అతనికి ఏం చెప్తాము అన్న విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. మొత్తానికైతే వరుసగా ఓటమి చెందుతూ ఉండటంతో టీమిండియా ప్లేయర్లో ఒక నైరాశ్యం అయితే కొనసాగుతుంది. ఈ సిరీస్ ముగిసిన తర్వాత బీసీసీఐ కఠిన చర్యలు తీసుకుంటుందనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. ఈ కోవలోనే కెప్టెన్ రోహిత్ శర్మకు ఇంక ఇదే ఆఖరి సిరీస్ అవుతుందా అనే చర్చ కూడా సాగుతుంది. అలాగే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ పైన కూడా పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక గంభీర్ కేవలం ఆ 2 సిరీస్లకు మాత్రమే కోచ్గా ఉంటాడా, కొత్త కోచ్ అన్వేషణలోకి బీసీసీఐ వెళ్తుందా అనే చర్చ కూడా బలంగా సాగుతుంది. మొత్తానికైతే టీమిండియా ప్రస్తుతం సందిగ్ధావస్థలో ఉంది. ఈ సిరీస్ ముగిసి భారత్ టీము ఇండియా చేరుకునేసరికి ఏమైనా జరగవచ్చునని క్రికెట్ పండితులైతే విశ్లేషిస్తున్నారు.